Nellore నుంచి బిల్లులతో వస్తున్నాయి రాత్రి ఇసుక ట్రిప్పర్లు. ఐదు ట్రిప్పర్లు కాటా దగ్గర నిర్బంధించి ఫస్ట్ ట్రాఫిక్ వాళ్ళు వచ్చారు. ట్రాఫిక్ వాళ్ళు వచ్చి కేసులు రాస్తామని బెదిరించారు. తర్వాత ఆర్టీఓ గారు వచ్చారు. ఆర్టీఓ ఆఫీసులోకి తీసుకెళ్తామన్నారు బళ్ళు. ఏం సార్ కారణం ఏమి ఆర్టీఓ ఆఫీసులో తీసుకెళ్తాను, బిల్లులతోటే వచ్చినాయి కదా అన్నారు. ఆ కాదు ఊరికే అక్కడ పెట్టమన్నారు అన్నారు. ఎవరు పెట్టమన్నారంటే వాళ్ళు పెట్టమన్నారు, వీళ్ళు పెట్టమన్నారు అని చెప్తా ఉన్నారు. మేమైతే ఒప్పుకోలేదు. అక్కడే కాటా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు కూడా కాటా దగ్గర నిర్బంధించున్నాయి బళ్ళు, ఐదు బళ్ళు జిల్లా పరిషత్ దగ్గర.
ఎక్కడ కాటా? ఇప్పుడు దీని వెనక ఎవరున్నారు అనుకుంటున్నారు?
ఎవరు అనేది అర్థం కాలేదు సార్. ప్రైవేట్ వ్యక్తులను పెట్టి ఆర్టీ యజమాని ఎవరు అనేది ఇప్పటికీ తెలియలేదు. కుర్రోళ్ళు వస్తున్నారు అర్ధరాత్రులు, బళ్ళు ట్రిప్పర్లు ఆపి డ్రైవర్ ఒక్కడే ఉంటాడు కదా, పది మంది వస్తున్నారు. అద్దాలు పగలు కొట్టడం, టైర్లు కొయ్యడం, డ్రైవర్లను కొట్టడం, బళ్ళు దౌర్జన్యంగా తీసుకెళ్లి ఆర్టీ దగ్గర పెట్టుకోవడం. వీళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకపోగా వీళ్ళ సొంత డబ్బులతో పెట్టుబడి పెట్టి తెచ్చి సప్లై చేసుకుంటుంటే ఈ బళ్ళు మళ్ళీ దౌర్జన్యంగా తీసుకెళ్లి అక్కడ పెట్టుకుంటున్నారు. ఇది ఏందో ఏం జరుగుతుందో ఏందో మాకు అర్థం కావట్లేదు. దీని మీద ప్రభుత్వం గట్టిగా చర్య తీసుకొని మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
నమస్తే, మా పేరు నా పేరు వల్లి పాంజనేయులు, Ongole tipper owners association vice ప్రెసిడెంట్ని. పోతే మమ్మల్ని ఇసుక యార్డోళ్ళు బోళ్ళు ఇసుక బయట మీరు ఎక్కడ అమ్మద్దు, మా ఇసుక యార్డుకే మీరు తాళాలి, మేము చెప్పిన రేటుకే మాకు వెయ్యాలి, మీరు బయట ఎక్కడ వేసినా మేము ఒప్పుకోమని చెప్పి మమ్మల్ని రెండు నెలల నుంచి ఇబ్బంది పెడుతున్నారు. ఆల్రెడీ మాకు ఒక నలుగురు ఐదుగురిని తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టి అక్కడ బొల్లు ఆపేసి ఎన్నిసార్లు తిరిగినా కూడా CI గారికి పోయినా కూడా, SI గారి గారికి పోయినా, ఎస్పీ గారికి పోయినా కూడా మా లెటర్లు తీసుకోవట్లేదు. మేము తిరిగి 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 లాస్ట్కి బండ్లు ఏదో మా తిప్పలు మేము పడి తీసుకొచ్చుకున్నాం బళ్ళు వాళ్ళ కాడి నుంచి. తర్వాత మళ్ళీ బళ్ళు తెచ్చుకున్నా కూడా ఇట్లా రోడ్డు మీదకి ఎస్ఐని, police వాళ్ళని, కానీ మన ట్రాఫిక్ వాళ్ళని అందరం పంపించి ఆపేసి మీరు అక్కడ వేయడానికి లేదు, ఇక్కడ వేయడానికి లేదు, బళ్ళు ఆపేసేయండి అని చెప్పి రాత్రి ఐదు బళ్ళు ఆపేశారు. ఆపేసి ఎందుకు ఆపేశారు అంటే అదేదో మీరు పోయి అక్కడ మాట్లాడుకోండి యార్డ్ వాళ్ళతో అంటున్నారు. యార్డ్ వాళ్ళతో మాట్లాడేదంటే మేము బిల్లుతో తెచ్చాం కదా ఇసుక, మా టన్ను ఆరు వందల కాడికి మేము వేస్తున్నాం కదా, మేము మా బిల్లు ఉంది కదా, మేము ఎందుకు వేయకూడదు అంటే అట్లా వేయటానికి లేదు, మీరు టౌన్లో ఎక్కడ వేయటానికి లేదు, యార్డ్ వాళ్ళతో మాట్లాడుకోబండి మీరు అని చెప్పి మమ్మల్ని బళ్ళు రాత్రి ఆపేపించారండి. ఆపేపించి మేము గట్టిగా అడిగితే మా కాడ ఏమన్నీ ఏమొద్దు, మీరు ఏదైనా మాట్లాడుకుని వచ్చి మా మీ బళ్ళు తీసుకోండి అని పనులు ఆపేశారు. దానికి వచ్చేసి మేము కలెక్టర్ కలెక్టర్ గారిని మేము కోరేది ఏంటంటే మా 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 బళ్ళు మాకు ఇప్పించి మా సమస్యలు ఆ కలెక్టర్ గారే చేయాలండి. అందువల్ల మేము కలెక్టర్ గారి గారికి వచ్చాము. అదండి.
ఇసుక యార్డు వారి నుంచి యూనియన్కి రావాల్సిన డబ్బుల్ని, ఇసుక యార్డు వారి నుంచి టిప్పర్ ఓనర్లకు రావాల్సిన డబ్బుల్ని, ఇసుక యార్డు వారి దాడుల నుంచి, ఇసుక యార్డు వారి దాడుల నుంచి.